ఎల్బీనగర్ గడ్డి అన్నారం డివిజన్లో 25 కోట్ల అభివృద్ధి పనులను చేపట్టామని కార్పొరేటర్ బద్దం Prem Maheshwar Reddy తెలిపారు. వరద నీటి ముంపు సమస్యను పరిష్కరించామని చెప్పారు. సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు. నాలుగేళ్లుగా తనకు సహకరించిన ప్రజలకు కార్పొరేటర్ కృతజ్ఞతలు తెలియజేశారు.
అరొక నిధులు ఉన్నా కానీ, గత ప్రభుత్వంలో నిధుల కొరత ఉన్నా కానీ, ఎటువంటి కార్పొరేటర్లకి గ్రాంట్ రూపంలో నిధులు కేటాయించకున్నా కానీ, ఏదైతే ప్రజల ముందుకెళ్ళి ఏదైతే ప్రధాన సమస్య ఉండేనో, సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నాం. సుమారు ఈ యొక్క గడ్డిఅన్నారం డివిజన్లో గత 4 సంవత్సరాల నుంచి సుమారు 25 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో అత్యంత ముఖ్యమైనది ఏదైతే గడ్డిఅన్నారం డివిజన్లో ముంపు సమస్య ఎక్కువ తీవ్రంగా ఉండేది, ఆ యొక్క ముంపు సమస్యని సుమారు 75 నుంచి 80% ముంపు సమస్యను మేము నివారించడం జరిగింది పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి. దాంతోపాటు ఎక్కడ కూడా 20 సంవత్సరాల నుంచి సీసీ రోడ్లు పూర్తి గడ్డిఅన్నారంలో అన్ని సీసీ రోడ్లే ఉండేవి. 20 సంవత్సరాల నుంచి నోచుకొని ఎటువంటి సీసీ రోడ్లు ఈ యొక్క 4 సంవత్సరాల్లో ఒక 10 కాలనీలో ఈ యొక్క సీసీ రోడ్లు శాంతినగర్లో కానీ వివిధ కాలనీలో మధురాపురి, శాంతినగర్, లలిత నగర్ అన్ని కాలనీల్లో ప్రతి కాలనీలో ఒక సీసీ రోడ్ వేయడం జరిగింది. దాంతోపాటు ప్రధానమంత్రి గారు ఏదైతే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిర్రు, అది క్షేత్రస్థాయికి చేరట్లేదు. దాని విషయంలో ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ఏదైతే వీధి వ్యాపారులు ఉంటారో సుమారు 1430 మందికి ఈ యొక్క వీధి వ్యాపారులు కార్డు ఇచ్చి ఇప్పటికే సుమారు 300 మందికి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆయుష్మాన్ భారత్ పథకం కింద సుమారు 2000 కుటుంబాలకి ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇలా.